ఈయన ముదిరాజులకి ఏమి చేయకపోయినా ఇవాళ నేను విప్ అయిన తర్వాత హుజరాబాద్కి మొదటిసారి పోయినప్పుడు బోర్నపల్లి విలేజ్ లో, బోర్నపల్లి మా హుజురాబాద్ మున్సిపాలిటీ బోర్నపల్లి విలేజ్ ఉండే, ఇప్పుడు మున్సిపల్లో కలిసిపోయింది. ముదిరాజులకు ఆడ పెద్దమ్మ టెంపుల్ కట్టి ఆ పెద్దమ్మ టెంపుల్ ఓపెనింగ్కి పోయి చేసి గొప్పగా చేసిన వ్యక్తిని నేను అని చెప్పి సందర్భంగా మీ అందరు కూడా యావత్ తెలంగాణలో ముదిరాజులకి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇలా కమలాపూర్ ఊర్లో ఆయన సొంత గ్రామంలో ఆయన ఒక టెంపుల్ 7.5 సంవత్సరాలు మంత్రిగా ఉండి ఒక గుడి కూడా కట్టియకపోతే ఆ ఊర్లో 30 లక్షల రూపాయలతోని నేను పెద్దమ్మ తల్లి గుడిని ఆడ కట్టిస్తా ఉన్నా. ఇల్లంతకుంట మండలంలో శ్రీరాములపల్లి గ్రామంలో ముదిరాజులకి టెంపుల్కి నేను సాయం చేస్తా ఉన్నా. జమ్మికుంట పట్టణంలో ధర్మారంలో ముదిరాజులకి టెంపుల్కి నేను సాయం చేస్తా ఉన్నా. ఇట్లాంటి అనేక ఉదాహరణలు నేను 106 గ్రామ పంచాయతీల 2 మున్సిపాలిటీలలో ఈయన చేసింది ఏమన్నా ఒక్కటన్నా ఉన్నదా? ఏ ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయి, ఓడిపోతా ఉన్నారు. 100% చీటర్ రాజేందర్ గారు ఈసారి హుజూరాబాద్ లో ఈసారి చాలా దారుణంగా ఓడిపోయే పరిస్థితి ఉంది. అసలు ఈ చీటర్ రాజేందర్ ఏ పార్టీని ఉంటాడు? ఇవాళనే బీజేపీ అంటాడు, ఓ రోజు కాంగ్రెస్ అంటాడు, ఒకరోజు నేను బీఆర్ఎస్ పార్టీలో చేరుతాను ఆలోచన చేస్తున్నా అంటాడు. అసలు నువ్వు ఏ పార్టీలో ఉన్నావు? ఏ పార్టీ నుంచి పోటీ చేస్తావు? ఇవాళ ఢిల్లీ పోతావు, మళ్ళీ సాయంత్రం రాగానే ఈడికి కాంగ్రెస్ వాళ్ళని పోయి కలుస్తావు, మళ్ళీ ఇంకో 2 గంటలు కాగానే మా బీఆర్ఎస్ పార్టీలో నాయకులను పోయి కలుస్తావు. అరే అసలు నువ్వు ఏ పార్టీలు ఉంటావు, ఎల్ల చేస్తావు, ఎందుకంటే ఆగమాగం ఆగమాగం బిత్తిరి బిత్తిరి ఎందుకు అవుతున్నావు చీటర్ రాజేంద్ర? నువ్వు ఏం బిత్తిరి బిత్తిరి అయినా, నువ్వు ఏమి సానుభూతి కొట్టాలనుకున్నా హుజూరాబాద్ ప్రజలు పూర్తిగా